అసలు పైకి గార్డెన్కి రాగానే లిల్లీ స్మెల్ ఎంత బాగుంది అని అంటే అసలు ఆ గాలికి ఇంకా ఆ స్మెల్ వస్తూనే ఉంది. అందుకనేసి తెంపి స్మెల్ చూస్తూ ఉన్నాను. హాయ్ అండి, నేను మీ Madhu. Welcome to Madhu's mad garden. ఇది యాక్చువల్గా నేను అక్కడనే ఇచ్చాను, కానీ అక్కడ సౌండ్ని బట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. మనం గార్డెన్లో ఈ రోజు నుంచి ఎప్పుడు వీడియోస్ చేసినా చిన్న చిన్న టిప్స్ మనము చూసుకుందాము. ఇప్పుడు నేను బంతిపూల గురించి చెప్తున్నాను. నేను అవి బాగా పెరగాలంటే ఈ సైజులో ఉన్నప్పుడు దాని మీద అలా టిప్స్ ఉంటాయి చూడండి, వీటిని అలా మనము తుంచేస్తే సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి మనకు. అప్పుడు చాలా మనకు అక్కడికి వెళ్ళి వచ్చిన వాటికి ఇంకా చాలా బడ్స్ వచ్చి బ్లూమింగ్ మంచి ఆ ఫ్లవర్స్ చాలా వస్తాయి. మామూలుగానే మనం లాస్ట్ టైం ఏం పించింగ్ చేసుకోకుండానే చాలా వచ్చినాయి. ఈసారి మనము లాస్ట్ మన గార్డెన్లో మీకు ఐడియా ఉంటుంది, ఎన్ని వందల కొద్ది ఫ్లవర్స్ వచ్చినాయి మనకు. ఇప్పుడు ఇంకా ఎన్ని వస్తాయో మనం టెస్ట్ చేసి చూద్దాము, అలానా ఇలానా అని. ఏదైనా ప్రూనింగ్ చేస్తే మనకు ఎక్కువ ఈల్డ్ వస్తుంది. ఇంకా హోప్ సో ఈసారి ఇంకా బాగా పూలు వచ్చి ఇంకా మనకు డిసెంబర్ దాకా ఈ ఫ్లవర్స్ ఉండాలి అనేసి అని అట్లా ఎక్స్ట్రా కేరింగ్ కోసం అనేసి ఇది ఇలా పిన్ చేశాను నేను. అన్నీ చేసేసాను, చూసాం మనం. అయితే ఈరోజు వీడియో అది కాదండి. ఏంది అని అంటే మన హైదరాబాద్లోనే అసలు ఎక్కడ అంటే చాలా రేర్ ఇది అంటే ఈ వెదర్కి వస్తుందో రాదో అనేసి డౌట్ తోటే పెట్టాను, కానీ మనకు ఫ్లవరింగ్ వచ్చింది. కానీ సడన్గా నేను నిన్న చూసేసరికి అసలు ఎంత హ్యాపీ అనిపించింది అంటే మీరు ఏమైనా గెస్ చేయగలుగుతారా? మన తోటలో మధుస్ మ్యాడ్ గార్డెన్లో ఏమొచ్చింది అని అంటే ఆపిల్స్ వచ్చాయండి. ఎంత బాగానో అది చూడండి. ఈ వెరైటీ పేరు అన్నా ఆపిల్స్. ఇవి చాలా స్వీట్ ఉంటాయి. ఇవి అసలు నిన్న ర్యాండమ్గా నేను రోజు తోట చూస్తూ ఉంటాను. మళ్ళీ ప్రీవియస్ వీడియోలో చూసినప్పుడు కనిపించాలి. అంటే మనకు ఎట్లానంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సర్ప్రైజ్ అండి మన తోటలో. నిజంగా అసలు అంటున్నా కదా, అసలు మనకు ప్రకృతి ఎంత బాగా ఇది చేస్తుందో అది ఆ సైజ్ వస్తుంది. అది ఇంకా ఇంకో కలర్ కూడా చేంజ్ అయిపోతుంది చూడండి, రెడ్ కలర్కి వస్తుంది ఇది. ఇంకా మనము ఎప్పుడైతే ఇది ఉంది హార్వెస్ట్ టైంకి మనము అది మళ్ళా టేస్ట్ ఎలాగుంటుందో నేను చెప్తాను. మామూలుగా గూగుల్ చేసి చూస్తే ఏంది అని అంటే చాలా స్వీట్ ఉంటుంది అనేసి. ఇది ఇంకా మనకు నేను చూసి ఇంకా ఎక్కడా లేదండి. ఇది ఉత్త పట్నంలో పల్లెటూరు అనే ఒక ఆంటీ వాళ్ళ దాంట్లోనే నేను చూసాను. నేను సేమ్ అవే. ఇది ఓన్లీ జినియా అసలు ఎంత బాగా వచ్చింది. అయితే ఇక్కడ ఏంది అని అంటే ఇవి కూడా వెరైటీ చూడండి, ఒక దగ్గర ముద్దగుంటున్నాయి, ఇంకొక దగ్గరనేమో రెక్క వస్తుంది. ఒకటే చెట్టుకు చూడండి. అసలు ప్రకృతిలో ఎన్ని వింతలు అని అంటే మన గార్డెన్లో ఇంకా చాలా వింతలు ఉన్నాయి చూడండి. అది రెక్క, అది ముద్ద. అసలు పువ్వులు అంటున్నా కదా, అసలు వర్ణించలేకపోతున్నాను నేను. ఈ మన ఏదేమైనా కానీ మన మధు స్మార్ట్ గార్డెన్లో షేర్ చేసుకోవాలి కదా. నా హ్యాపీనెస్ని ఇలా మీతోటి షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to comment to Madhu's Mad Garden. Bye అండి. మీకోసమని ఇంకా కొన్ని ఈ మంచి ఎన్విరాన్మెంటల్లో కొన్ని షార్ట్స్ తీశాను. I hope so మీకు నచ్చుతుంది అనేసి అని. అసలు ఆ చల్లని వాతావరణంలో ఇట్లా చెట్ల కొమ్మల్లో అలా ఊగుతూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో అదిగో చూడండి. మంచి చల్లగా సాయంకాలంలో అదిగోండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇదైతే వండర్లోనే వండర్. మన మధు స్మార్ట్ గార్డెన్లో ఆపిల్స్ అండి. వావ్, వినడానికి ఎంత బాగుందో, ఇంకా తింటే ఇంకెంత బాగుంటుందో. ఇంకా మనము అసలు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇప్పుడు నేను నెట్ పౌచెస్ దొరుకుతాయి కదా, అవి తెప్పిస్తున్నాను నేను. నా దగ్గర లేవు ఇప్పటిదాకా. అంటే నేను ఫ్రూట్ ఫ్లైస్ అవిటికే అవే పెట్టాను, కానీ ఇవి ఎప్పుడు పెట్టలేను నేను. ఇంకా అవి ఆర్డర్ చేస్తాను నేను. అవిటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. ఓకే అండి, బాయ్.